ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా నిన్న ఎస్సీ వర్గీకరణ అంశంపై తెలంగాణ మాల విద్యార్థి జేఏసీ తరపున ప్రెస్ మీట్ నిర్వహించబడింది. ఈ సమావేశంలో జేఏసీ ప్రతినిధులు, విద్యార్థులు, సామాజిక కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ మాల విద్యార్థి జేఏసీ నేతలు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అంశంపై ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ అనేది ఎంతో మంది బడుగు బలహీన వర్గాల ప్రజల హక్కులకు సంబంధించిన విషయమని, దీనిపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. జేఏసీ నేతలు మాట్లాడుతూ గత కొన్ని దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం న్యాయపరమైన, రాజకీయ స్థాయిలో ఉద్యమాలు సాగుతున్నప్పటికీ ఇప్పటికీ స్పష్టమైన పరిష్కారం రాకపోవడం దురదృష్టకరమన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై స్పష్టమైన వైఖరి ప్రకటించి ఎస్సీ వర్గీకరణకు న్యాయబద్ధమైన గుర్తింపు ఇవ్వాలని కోరారు. అంతేగాక ఎస్సీ వర్గీకరణ కోసం విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టే అవకాశం ఉందని హెచ్చరించారు. విద్యార్థులు, యువత ఈ ఉద్యమంలో భాగస్వాములై ఎస్సీ వర్గీకరణ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు విద్యార్థి నాయకులు, మాల సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. వారు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఎస్సీ వర్గీకరణ విషయంలో ప్రభుత్వం తొందరగా నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఖబర్దార్ భట్టి విక్రమార్క, ఖబర్దార్ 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 రేవంత్ రెడ్డి, ఖబర్దార్ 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 రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ భట్టి విక్రమార్క, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ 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 భట్టి విక్రమార్క. సాక్షిగా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క గారు మాలల కన్నీరును మీరు చూసిర్రు. గతంలో ఉన్న ఆరు శాతాన్ని ఈ రోజు ఐదు శాతానికి కుదించడం సిగ్గుచేటు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మేము మాల విద్యార్థులుగా భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి రేపు జరగబోయే స్థానిక సంస్థల కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం. మాలల్ని తక్కువ స్థాయి చూస్తున్నారు. మీరు మందకృష్ణ భయపడి ఈ రోజు తొమ్మిది శాతం చేసిర్రు. గతంలో ఉన్న దాన్ని తుంగలో దొక్కిర్రు. మీరు కులగణన చేసిర్రు, వాస్తవ కులగణన లేదు. బీసీలో జనాభా తగ్గించిర్రు, మీ దళితుల కులాలను తగ్గించిర్రు, మీ యొక్క అగ్రకుల జనాభా ఎక్కువ చూపిస్తున్నారు. కబద్దార్ రెడ్డి పాలకులారా, మాలల సత్తా ఏందో భవిష్యత్తులో చూపిస్తాం. మాలలకు అన్యాయం చేసిన పార్టీని బొంద పెడతాం. మాలలు రాజకీయంగా.
మరి వర్గీకరణ చేసేటప్పుడు రెండు వేల పదకొండు సెన్సెస్ ఉమ్మడి రాష్ట్రంలో చేశారు. మరి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సెన్సెస్ ప్రకారం డెబ్బై లక్షల మంది దళితులు ఉంటే అందులో ముప్పై లక్షల మంది మాల సామాజిక వర్గం ఉన్నారు.
మరి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసే విధంగా ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని మేము ముక్త కంఠంతో మాల సామాజిక వర్గం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు నిజంగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి మాల సామాజిక వర్గం ఓటు వేసి గెలిపించినటువంటి చరిత్ర. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా యావత్ మాల సామాజిక వర్గమే ఓట్లు వేసి మీ ప్రభుత్వం రావడానికి కారణమైనటువంటి మాలల్ని ఉమ్మడి రాష్ట్రంలో రిజర్వేషన్లు కొట్టివేసింది. మరి ఈ రోజు మీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసేటువంటి పద్ధతిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పది శాతం మాదిగలకు, ఐదు శాతం మాలల కంటే మాలా మాదిగ ఉపకులాలని ఒక గ్రూపులో పెట్టి వాళ్ళకు మూడు శాతం రిజర్వేషన్ ఇయ్యాల్సి ఉండే. బి గ్రూపులో మాల సామాజిక వర్గాన్ని పెట్టి ఐదు శాతం ఇవ్వాల్సి ఉండే. అదేవిధంగా.